బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఏపీ cm chandrababu వరుసగా వివిధ శాఖలపై సమీక్షలు నిర్వహిస్తూ కీలక ఆదేశాలు జారీ చేస్తూ వస్తున్నారు. ఇవాళ మరిన్ని సమీక్షా సమావేశాలు నిర్వహించనున్నారు ఏపీ సీఎం. గిరిజన, స్త్రీ, శిశు సంక్షేమ శాఖపై సమీక్షించనున్నారు. అన్ని వివరాలతో సమావేశాలకు రావాలని ఇప్పటికే సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. మన్యంలో మెరుగైన వసతుల కల్పన, కొండలపై ఉండే గిరిజనులకున్న సౌకర్యాలపై చర్చించనున్నారు. గిరిజన హాస్టళ్లలోని పరిస్థితులపై ఆరా తీయనున్నారు. గిరిజన ప్రాంతాల్లో గంజాయి సాగు చేయకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలపై దిశానిర్దేశం చేయనున్నారు. Araku coffee brand promotion, Araku coffee chain shops ఏర్పాటుపై ప్రత్యేకంగా దృష్టి సారించారు ఏపీ సీఎం. ఈ సమావేశంలో ఆ దిశగా చర్చలు జరపనున్నారు. మహిళలు, పిల్లలకు పౌష్టికాహారంపై chandrababu సీఎం తీసుకున్న నిర్ణయంపై మరింత సమాచారం మా ప్రతినిధి సంతోష్ లైవ్లో అందిస్తారు. సంతోష్, ap cm chandrababu నిర్ణయాలపై మీ అప్డేట్ ఏంటి?
Rahim, AP cm chandrababu naidu వరుసగా వివిధ శాఖలపై సమీక్షలు నిర్వహిస్తా ఉన్నారు. అయితే ప్రధానంగా ఈ రోజు సచివాలయంలో chandrababu naidu అధ్యక్షతన చూసుకున్నట్లయితే కనుక గిరిజన స్త్రీ శిశు సంక్షేమ శాఖలపై ప్రత్యేక దృష్టి పెట్టినట్టు కూడా తెలుస్తా ఉంది. ఆయా శాఖలపై ఉన్నతాధికారులకి అన్ని వివరాలన్నీ కూడా సేకరించి ఇటు తన వద్దకు తీసుకురావాలంటూ కూడా ఇటు అధికారుల నుంచి ఆదేశాలు జారీ చేసినట్టు కూడా తెలుస్తా ఉంది. ఇక ప్రధానంగా ఇటు ఆ ఏదైతే గిరిజనులకి అందిస్తున్నటువంటి వస్తువులు ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించిన అంశాలు కావచ్చు, అదేవిధంగా మెరుగైన వస్తువుల కోసం ఎటువంటి ఏర్పాట్లు చేయాలన్న దానిపై అయితే కనుక ఇటు అధికారులతోటి సమీక్ష నిర్వహించినట్టు కూడా తెలుస్తా ఉంది. దీనికి సంబంధించినటువంటి మంత్రులు సైతం కూడా ఈ యొక్క సమీక్షలో పాల్గొన్నట్టు కూడా తెలుస్తా ఉంది. అంతేకాకుండా మన్యంలో మెరుగైన వసతుల కల్పన కావచ్చు, అదేవిధంగా గిరిజనుల సౌకర్యాలపై కూడా చర్చిస్తారు. ఇక అంతేకాకుండా వారికి తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు వాటిపై అయితే కనుక దిశానిర్దేశం చేయనున్నట్టు కూడా తెలుస్తా ఉంది. గతంలో గిరిజన ప్రాంతాల్లో ఎక్కువగా గంజాయి అనేది కూడా సాగు చేయిస్తున్న నేపథ్యంలోనే ఇప్పుడు వాటిపై ఆ రూపుమాపేందుకు కూడా ఇప్పటికే ప్రభుత్వం కొన్ని ఆ నియమ నిబంధనలు అనేది కూడా తీసుకురావడం కూడా జరిగింది. వీటన్నిటిని కూడా కట్టడి చేసేందుకు కూడా గిరిజన ప్రాంతాల్లో వారికి ఏ విధమైనటువంటి అవగాహన కల్పించాలి వీటన్నిటిపై అనే దానిపై అయితే కనుక దిశానిర్దేశం చేస్తా ఉన్నారు. అంతేకాకుండా అరకు కాఫీ బ్రాండ్ ప్రమోషన్ కావచ్చు, వీటన్నిటిపై కూడా దృష్టి పెట్టనున్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఇక మహిళలు అదేవిధంగా పిల్లలకి పౌష్టిక పౌష్టికాహారంపై కూడా సమీక్షిస్తున్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఏదైతే అంగన్వాడీ కేంద్రాల్లో ఏదైతే పౌష్టికాహారాన్ని ఇస్తున్నారో వాటిపై అయితే కనుక దృష్టి పెట్టనున్నట్టు కూడా తెలుస్తా ఉంది. గత ప్రభుత్వంలో జరిగినటువంటి అవకతవకలు కావచ్చు, వాటన్నిటికీ కేటాయించినటువంటి నిధులు ఏ విధంగా మళ్లింపు పట్టాయి, వీటన్నిటిపై అయితే కనుక సమగ్రంగా ఇటు cm chandrababu naidu అధికారులతోటి సమీక్ష నిర్వహించనున్నట్టు కూడా తెలుస్తోంది. ప్రధానంగా ఎస్సీలకి సంబంధించినటువంటి అంశాన్ని కూడా ఈ రోజు కీలకంగా మారబోతుందని చెప్పుకోవచ్చు. గతం నుంచి కూడా ఇటు chandrababu naidu ఎప్పటికప్పుడు కూడా ఎస్సీ సబ్ ప్లాన్స్ ఏం చేశారు అంటూ కూడా, ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్స్ ఏం చేశారు అంటూ కూడా ఇటు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆ ప్రతిపక్ష నాయకులందరూ కూడా ఇటు వైసీపీ నాయకులను అయితే కనుక పెద్ద ఎత్తున విమర్శలు చేయడం కూడా జరిగింది. అయితే ఇప్పుడు ఈ ఎస్సీకి సంబంధించినటువంటి కీలకమైనటువంటి నిధులు ఏవైతే ఉంటాయో ఈ సబ్ ప్లాన్స్ నిధులు, వీటన్నిటిపై కూడా ఇటు cm chandrababu naidu సమీక్షించినట్టు తెలుస్తోంది.
Right Santosh, thank you for your updates.